నమస్తే, welcome to news A P. వచ్చే ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులందరికీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అమరావతిలో బీఫామ్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వచ్చేది తెలుగుదేశం పార్టీయేనని, అభ్యర్థులందరూ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. అభ్యర్థులందరి చేత రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని ప్రమాణం చేయించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Audio Jungle. Audio Jungle.